ముస్లిం రిజర్వేషన్ అండమే తప్పు బికాస్ అది ముస్లిం రిజర్వేషన్ కాదు అక్కడ కూడా ముస్లిం కమ్యూనిటీలో కూడా పఠాన్స్కు రిజర్వేషన్ లేదు ముగల్స్కి రిజర్వేషన్ లేదు సయ్యదులకు రిజర్వేషన్ లేదు వెనకబాటుతనం ప్రాతిపదికన అక్కడ వాళ్ళకు రిజర్వేషన్లు అలకే చేయడం జరిగింది ప్రతి మతంలోనూ కూడా బీసీలు ఉంటారు ఓసీలు ఉంటారు హిందూస్లో కూడా బీసీలు ఉండరు హిందూస్లో కూడా ఓసీలు ఉంటారు సామాజికంగా ఆర్థికంగా వెనకబడిన వర్గాలు ఉంటాయి సామాజికంగా ఆర్థికంగా ముందున్న వర్గాలు ఉంటాయి ప్రతి మతంలోనూ ఉంటారు ఒక్క ముస్లింస్ దగ్గరకు వచ్చేసరికే మాత్రం దాన్ని రాజకీయం చేసేందుకు ముస్లిం రిజర్వేషన్స్కి నేను వ్యతిరేకమైన అండం ఎంత మటుకు ధర్మం ఆ రకంగా బీజేపీ అండం చాలా తప్పు అని నేను గట్టిగా మాట్లాడుతూ చెప్పాను అండమే కాకుండా ఇంకోటి కూడా చెప్పాను చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి బీజేపీ నోట్లో నుంచి ఇటువంటి మాటలు వస్తున్నప్పటికి కూడా ఎందుకు చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో ఇంకా కొనసాగుతున్నాడు ముస్లింల మీద నువ్వు చూపించే ప్రేమ నిజమైన ప్రేమ అయితే బీజేపీ నోట్లో నుంచి ఇటువంటి మాటలు వస్తున్న తరుణంలో నువ్వు ఎందుకు ఇంకా ఎన్డీఏలో కొనసాగుతున్నావు అని నేను చంద్రబాబు నాయుడుని గట్టిగా క్వశ్చన్ చేసిన ఈ హిస్టరీ ఆఫ్ దిస్ రిజర్వేషన్ గురించి చెప్పినాను బీజేపీలా చేయడం అన్నిటికన్నా దారుణం అని చెప్పినా ఎందుకనంటే బీదోళ్లకు రిజర్వేషన్ ఉపయోగపడతా ఉంది అటువంటి బీదోళ్ళ నోట్లో నుంచి మతం పేరుతోనూ ఇంకొక పేరుతోనూ ఇంకొక పేరుతోనూ వాళ్ళు తిండి తిండిని వాళ్ళ నోట్లో నుంచి తీసేయాలని అనుకోవడం ఎంత మటుకు ధర్మం నాట్ రైట్ బీజేపీ రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే ముస్లిం రిజర్వేషన్ తీసేస్తానని గంట బజాయించి చెప్తోంది మీరు ప్రజలకు ఈ సందర్భంగా ఎస్పెషల్లీ ముస్లిం సమాజానికి ఎష్యూరెన్స్ ఇవ్వగలుగుతారా నేను అడ్డం పడతాను రిజర్వేషన్లు రద్దు కానీకుండా చూస్తాను అని ఎష్యూరెన్స్ ఇవ్వగలుగుతారా నేను నెల్లూరు మీటింగ్లోనే చెప్తున్నాను ఎగ్జాక్ట్లీ ఐ మనస వాచ కర్మ ప్రిన్సిపల్ నేను వాళ్ళకు ఇవ్వడం ధర్మము అని భావిస్తూ ఉన్నాం ఎందుకనంటే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం ముస్లింల రిజర్వేషన్ ముస్లింల రిజర్వేషన్ అనద్దండి ముస్లింలలో కూడా వెనకబాటుకు లోనైన వాళ్ళకి మాత్రమే ఆ రిజర్వేషన్స్ అందుబాటులో ఉన్నాయి ఇప్పుడు ముస్లిమ్స్లో కూడా ముఘల్స్కి లేదు పఠాన్స్కి లేదు సహీదులకు లేదు ఇది మన అందరికీ తెలిసిన విషయం మరి అలాంటప్పుడు ఏ రకంగా ముస్లిం రిజర్వేషను అని చెప్పి దాన్ని బ్రాండింగ్ చేసి ఏ రకంగా దాన్ని వాళ్ళు తీయగలుగుతారు డెఫినెట్లీ కోర్టుకు కూడా పోతాం కోర్టులో ఆల్రెడీ కేసు జరుగుతూ ఉంది డెఫినెట్లీ కోర్టులో కూడా లాజికల్ ఆర్గ్యుమెంట్ అనేది కోర్టులో కూడా డెఫినెట్లీ వినిపించే కార్యక్రమం చేస్తాం పార్లమెంట్లో కూడా లాజికల్గా డెఫినెట్లీ వినిపించే కార్యక్రమం చేస్తాం మతం అనేది సపరేట్ రిజర్వేషన్స్ అనేది సపరేట్ హిందూ మతం మతంలో బీసీలు ఉంటారు ఓసీలు ఉంటారు హిందువులలో కూడా బీసీలు ఉంటారు ఓసీలు ఉంటారు అట్లనే నువ్వు హిందూయిజం కాబట్టి నేను తీసేస్తానంటావా ఏం జరుగుతుంది ధర్మమా ఇది మనం ఏం మాట్లాడుతాను ముస్లింలు కాడికి వచ్చేసరికి నీకు ఎలక్షన్లలో నీకు అడ్వాంటేజ్ తీసుకోవాలి కాబట్టి వాళ్ళ మనోభావాలతో ఆడుకోవడం ఎదమడుగు ధర్మం మీరు గత ఐదు సంవత్సరాల్లో సరే భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వానికి కేంద్రంలో అన్కండిషనల్గా చాలా బిల్స్కి సపోర్ట్ చేశారు రేపు ఇన్ ఫ్యూచర్ మీరు ఇక్కడ అధికారం రావాలని కోరుకుంటున్నారు అక్కడ కూడా ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని చెప్పి నమ్ముతున్నారు కానీ అక్కడ ఎన్డీఏ ఇక్కడ టీడీపీ జనసేనతో కలిసి ఉంది రేపు ఇదే సంబంధాలు మీరు గత ఐదు సంవత్సరాలు అయితే ఏదైతే సంబంధాలు మెయింటైన్ చేశారో కేంద్ర ప్రభుత్వంతో అదే రకమైన తరహాలో సంబంధాలు మెయింటైన్ చేయగలిగే పరిస్థితి వాతావరణం ఉంటుందని అనుకుంటున్నారు బేసిక్లీ రజనీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏందంటే అక్కడ ఢిల్లీలో ఎవరు అధికారంలోకి వస్తారో నాకైతే తెలియదు దేవుడు ఎవరు ఎత్తిన రాసింటే ఇక్కడైనా అక్కడైనా కూడా అదే జరుగుతుంది ఓకే హైపోతెటిక్గా మీరు చెప్తా ఉన్నారు కాబట్టి అంటూ ఉన్నారు కాబట్టి అక్కడ మోడీ గారే వస్తారేమో నాకు తెలియదు అనుకుందాం కానీ అక్కడ ఆయన నేను ఇక్కడ ముఖ్యమంత్రి రాష్ట్రానికి సంబంధించిన విషయాల మీద ముఖ్యమంత్రి రెప్రజెంట్ చేయాల్సిన ముఖ్యమంత్రి రెప్రజెంట్ చేస్తాడు ప్రధానమంత్రిని కలవాల్సిన సందర్భంలో కలవాల్సిన అంశాల మీద ఖచ్చితంగా కలుస్తాం చెప్పాల్సిన విషయాలు చెప్తాం కేంద్రం నుంచి రాబట్టిన కాడికి తేగలిగిన కాడికి రాష్ట్రానికి రావాల్సిన డబ్బులు రావాల్సిన వనరులు తేగలిగిన కాడికి తెచ్చే ప్రయత్నం ప్రతిదీ కూడా చేస్తాం మద్దతు ఇచ్చే కార్యక్రమం ఏదైతే మీరు చెప్తా ఉన్నారో వేరియస్ బిల్స్కి సంబంధించి మద్దతు ఇచ్చే కార్యక్రమం మీరు ఏదైతే చెప్తా ఉన్నారో అక్కడ నేను ఈరోజు కూడా చెప్తా ఉన్నా ఈ రోజుకి కూడా బీజేపీ ప్రవేశపెట్టిన అన్ని బిల్లకు మేము మద్దతు ఇవ్వలేదు మేము డిస్క్రిప్షన్ వాడతాం పలాని బిల్లుకు సపోర్ట్ ఇవ్వాలన్నా పలాని బిల్లుకు సపోర్ట్ ఇవ్వము ఇవ్వకూడదాని సపోర్ట్ ఇవ్వకూడని బిల్స్కు మేము సపోర్ట్ ఇవ్వము సపోర్ట్ ఈ దగ్గర బిల్లు ఉంటే తప్పకుండా ఇస్తాం దాని గురించి బీజేపీనా ఇంకొకరా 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 అని చెప్పి ఆలోచన చేయాల్సిన పని లేదు దాని గురించి ఇంత మాట్లాడాల్సిన పని కూడా